ఇట్లా పట్టుకో.
ఓకే.
నా పేరు మండా వీరాంజనేయులు. నేను తాళ్లకంప నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఈ సర్పంచ్గా పోటీ చేయడానికి కారణం ఏంటంటే, గత 10 సంవత్సరాల నుంచి మా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అభివృద్ధి సంతోష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జగదీష్ రెడ్డి గారి ఆదేశానుసారం అభివృద్ధి చేశారు.
స్టార్టింగ్ కానీ చేయమంటారు.
ప్రభుత్వంలో గత 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి జరిగింది. గత ఈ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది గ్రామ స్థాయిలో అభివృద్ధి మొత్తం కుంటుపడింది. సో ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం కొరకు యువతగా నేను ముందుకు వచ్చి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్నాను.
ఏమైనా సమస్య?
డ్రైనేజీ సమస్య, వాటర్ సమస్య చాలా ఉంది. రెగ్యులర్గా వాటర్ రాకపోవడము, ఊర్లో ఇబ్బందులు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మెయిన్ ప్రధాన సమస్య దాన్ని నేను వచ్చి ఓవర్కమ్ చేస్తానని నేను చెప్తున్నాను. నేను ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఊర్లో యువతకి మంచి ఉపాధి కానీ, లేదంటే వాళ్ళకి సంబంధించిన లైబ్రరీ, మా సంతోష్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన హామీ ప్రకారం లైబ్రరీ కూడా మేము ఏర్పాటు చేసుకొని యువతకు మంచి భవిష్యత్తు కూడా కలిగించే విధంగా చూస్తాను. అదేవిధంగా రైతులకు కూడా ఎరువుల కొరత కానీ, మామూలుగా ఇంతకుముందు సహకార సంఘం అనే ఆఫీస్ ఉండే, సో దాన్ని మళ్ళీ రీఓపెనింగ్ చేయించైనా కానీ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. తాళ్లకంపాడు గ్రామ ప్రజలందరూ కూడా ఈసారి యువతకి సపోర్ట్ చేసి యువతను గెలిపించుకోవాలి. రాబోయే తరంలో యువతనే ఇంపార్టెంట్ కాబట్టి నాకు అవకాశం కల్పిస్తారని చెప్పేసి నేను తాళ్లకంప ప్రజలను కోరుకుంటున్నాను.